హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bodicherla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మాకు ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకోబోతున్నాం. అదేంటంటే uterine polyps. పాలిప్స్ అంటే ఏంటి, అసలు వస్తాయా పాలిప్స్ గర్భాశయంలోని? చాలా మంది డౌట్ పడుతూ ఉంటారు. అదంతా ఏంటో నేను క్లియర్గా చెప్తాను అనమాట. uterine polyps అంటే గర్భాశయం లోపల వచ్చే చిన్న చిన్న బుడిపెల్లాగా ఉంటాయి అనమాట. బయట ఎలా పాలిప్స్ అంటే ఎక్స్ట్రా గ్రోత్ అంటాము, అదేవిధంగా గర్భాశయం లోపల కూడా ఈ ఎక్స్ట్రా గ్రోత్ అనేది కనిపిస్తూ ఉంటాయి. వాటిని మనం పాలిప్స్ అంటాం. ఈ గర్భాశయం లోపల పొర మనం ఎండోమెట్రియం అంటాం. ఒక్కసారి ఏమవుతుంది, ఆ ఎండోమెట్రియం అనేది ఎక్స్ట్రాగా గ్రోత్ అయ్యి ఇలా పాలిప్స్ లాగా ఫామ్ అవుతుంది. ఇది లోపల ఫామ్ అవ్వచ్చు, దగ్గరగా ఫామ్ అవ్వచ్చు, లేదంటే కొంచెం సర్విక్స్ దగ్గర ఫామ్ అవ్వచ్చు, లేదంటే సర్విక్స్ బయట ఫామ్ అవ్వచ్చు. ఇది ఉన్న లొకేషన్ బట్టి ఆ పాలిప్స్ ని పేరు పెడుతూ ఉంటారు. లోపల అయితే endometrial polyps అంటాం, వీటిని మనం endometrial polyps అంటాం. అదే సర్విక్స్ దగ్గర ఉంటే సర్వైకల్ పాలిప్స్ అంటాం. ఈ పాలిప్స్ మెయిన్గా ఎందుకు ఫామ్ అవుతాయి? ఎక్స్ట్రా గ్రోత్ వల్ల, అంటే ఎక్కువగా రియాక్ట్ అవడం వల్ల సెల్స్ అనేటివి ఈ పాలిప్స్ లాగా ఫామ్ అవుతూ ఉంటాయి. అసలు ఎంత ఇది పాలిప్స్ అవడం డేంజరా లేదంటే ఏదైనా ప్రాబ్లమాటిక్ గా ఏంటంటే, ఈ పాలిప్స్ అనేటివి ఏం చేస్తాయి, ఆ లోపల స్ట్రక్చర్ని మొత్తం డిస్టర్బ్ చేస్తాయి. అదేవిధంగా దీనివల్ల ఏమవుతుంది, పీరియడ్స్ అప్పుడు కానీ ఎక్కువ పెయిన్ఫుల్ గా ఉంటాయి పీరియడ్స్ అనేటివి. దాంతోపాటు ఎక్కువగా బ్లీడింగ్ అయ్యేలా చేస్తుంది. నార్మల్ బ్లీడింగ్ కన్నా కూడా ఫైబ్రాయిడ్స్ ఉన్న కేసులో ఎలా హెవీగా లాంగ్ లాస్టింగ్ గా బ్లీడింగ్ ఉంటుందో సేమ్ అదే విధంగా ఈ పాలిప్స్ ఉన్న కేసులో కూడా లాంగ్ లాస్టింగ్ బ్లీడింగ్ అనేది కామన్ గా ఉంటుంది వాళ్ళు. కొంతమందిలో ఏముంటుంది, ఇలా పాలిప్స్ ఉండడం వల్ల పొత్తి కడుపు మొత్తం హెవీగా అనిపిస్తుంది, బరువుగా అనిపిస్తుంది వాళ్ళకి. వాళ్ళ చిన్న వర్క్స్ చేయాలన్నా వాళ్ళకి ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది, ఏదో కింద లాగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకి. కాబట్టి వాళ్ళకి డ్రాగింగ్ పెయిన్ కూడా కామన్ గా ఉంటుంది వీళ్ళలో. ఇంకా దీంతో పాటు ఏమవుతుంది, లేదంటే ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేస్తున్నప్పుడు కానీ, లేదంటే ఇంకా ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయిన తర్వాత ఎర్లీగా మిస్క్యారేజెస్ అవనివ్వండి, అబార్షన్స్ అనిపిస్తున్న వాళ్ళలో మెయిన్గా వచ్చే కాజ్ వచ్చి uterine polyps. ఈ పాలిప్స్ ఉండడం వల్ల వాళ్ళకి ఆ బేబీ ఒకవేళ ఎగ్ స్పర్మ్ నార్మల్గా ఉండి ఫెర్టిలైజేషన్ జరిగి ప్రెగ్నెన్సీ ఫామ్ అయినా కూడా వాళ్ళకి ఆ గర్భాశయం నుంచి ఈ బేబీ గ్రోత్ అవ్వాలి కాబట్టి ఆ గర్భాశయం మొత్తం ఈ పాలిప్స్ తో నిండిపోతుంది అనమాట. ఇది మల్టిపుల్ గా ఉండొచ్చు, కొంతమంది సింగిల్ గా ఉండొచ్చు, లేదంటే చిన్న చిన్నగా చాలా ఉండొచ్చు, లేదంటే ఒకటే పెద్దగా అనిపించదు అనమాట. ఇలా నెంబర్స్ లో వేరియేషన్ కామన్ గా కనిపిస్తుంటుంది వీళ్ళలో. ఈ ఫైబ్రాయిడ్స్ అనేటివి ఇలా పెద్ద సైజులో ఉన్నప్పుడు ఏమవుతుందంటే బేబీ గ్రోత్ అడ్డుకుంటాయి అనమాట. దీనివల్ల వాళ్ళకి ఎర్లీ స్టేజ్ లోనే అబార్షన్స్ అవడం జరుగుతుంది. లేదంటే బేబీ గ్రోత్ అయినా కూడా వాళ్ళకి ప్రాపర్ గా బేబీ ఫార్మేషన్ ఉండదన్నమాట. వాళ్ళకి మాల్ ఫార్మేషన్ కామన్ గా ఉంటాయి. దాంతో పాటు డెలివరీ ఎర్లీగా అయ్యేలాగా చేస్తుంది. మనం ప్రీటర్మ్ డెలివరీ అనేది కామన్ గా చూస్తూ ఉంటాం ఈ పాలిప్స్ ఉన్న కండిషన్స్ లో. ఈ పాలిప్స్ అనేవి మెయిన్ గా ఎందుకు ఫామ్ అవుతాయంటే మెయిన్ గా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల, మెయిన్ గా వచ్చేసి ఈస్ట్రోజన్ డామినెన్స్ అంటాం. ఈ పాలిప్స్ మెయిన్ గా ఈస్ట్రోజన్ డామినెన్స్ వల్ల ఫామ్ అవుతాయి. అంటే మన బాడీలో ఎక్కువగా ఈస్ట్రోజన్ ఎక్కువ అవడం వల్ల ఈ ఎక్కువైన ఈస్ట్రోజన్ ఏం చేస్తుంది, ఆ ఎండోమెట్రియం మొత్తం ఎక్కువ ఫామ్ అయ్యేలా చేస్తుంది. ఇలా ఎక్కువగా ఫామ్ అయినప్పుడు ఇలా పాలిప్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీంతో పాటు ఇది ఎక్కువగా ఎవరిలో చూస్తామంటే పోస్ట్ మెనోపాజల్ కానివ్వండి, పెరి మెనోపాజల్ అంటే మెనోపాజ్ వచ్చే ముందు వీళ్ళలో ఎక్కువగా చూస్తూ ఉంటాం.
పెరిమెనోపాజ్ స్టేట్లో ఎక్కువగా చూస్తుంటాం. ఇంకా ప్రజెంట్ ఉన్న కండిషన్లో uterine polyps అనేటివి ఎర్లీ ఏజ్లో చూస్తూ ఉంటాం అన్నమాట. అంటే 20 ఇయర్స్ నుంచి 35 ఇయర్స్ మధ్యలో వీళ్ళలో కూడా uterine polyps వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ వల్ల ఈస్ట్రోజన్ డామినెన్స్ వచ్చి దాంతోపాటు ఎక్స్ట్రాగా ఓరల్ కాంట్రాసెప్టివ్స్ అవనివ్వండి, హార్మోనల్ పిల్స్ అవ్వండి, ఇలాంటి యూజ్ చేయడం వల్ల వాళ్ళకి ఈస్ట్రోజన్ డామినెన్స్ పెరిగి uterine polyps ఎర్లీ ఏజ్లో వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇలా ఎర్లీ ఏజ్లో వచ్చిన వాళ్ళు ప్రెగ్నెన్సీ కానివ్వండి, లేదంటే ఫర్దర్గా మిస్క్యారేజ్ అవనివ్వండి, కంటిన్యూగా వాళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ఇలా ఉండడం వల్ల కొంతమందికి ఏమవుతుందంటే రికరెంట్గా పెయిన్ వస్తూ ఉంటుంది. వాళ్ళకి పీరియడ్ అప్పుడు పెయిన్ నార్మల్గా కనిపిస్తుంది, కానీ ఈ పాలిప్స్ అనేటివి ఎవ్రీ మంత్ ఇలా హార్మోన్స్ రియాక్ట్ అవడం వల్ల ఇది కూడా గ్రోత్ అవుతూ వాళ్ళకి హెవీగా అనిపించడం కానివ్వండి, ఎక్కువగా బ్లీడింగ్ అవ్వడం లాంటివి, ఇంకా దాంతోపాటు పెద్ద పెద్ద క్లాట్స్ అవ్వనివ్వండి, అలాంటివి కనిపిస్తూ ఉంటాయి వీళ్ళలో. చాలా మంది ఏం చేస్తుంటారు, వాళ్ళకి పీరియడ్స్ వచ్చినప్పుడు హెవీగా బ్లీడ్ అవుతున్నా, క్లాట్స్ వచ్చినా కూడా ఇలాంటి కండిషన్స్ వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. నార్మలే కదా పీరియడ్ పెయిన్ అనుకుని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఏమవుతుందంటే ఆ ఎండోమెట్రియం అనేది ఇంకా థిక్కెన్గా అయిపోయి ఈస్ట్రోజన్ డామినెన్స్ వల్ల ఇంకా పెద్దగా పెరిగిపోయి వాళ్ళు ఇలా కాంప్లికేషన్స్ కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఇదే విధంగా ప్రెగ్నెన్సీకి ఎవరైతే ప్లాన్ చేస్తుంటారో వాళ్ళు అన్ని టెస్టులు చేపించినా కూడా వాళ్ళకి అన్ని నార్మల్గా కనిపిస్తూ ఉంటాయి. అంటే వాళ్ళకి ఎగ్స్ నార్మల్గా ఉన్నాయి, స్పర్మ్ ఫ్యాక్టర్ నార్మల్గా ఉంది, ఫాలికల్ స్టడీ చేపించినా ఎగ్స్ కరెక్ట్గా రిలీజ్ అవుతున్నాయి అంటారు. ఇలా ఎందుకు ఇలా అన్ని నార్మల్గా ఉన్నా ఎందుకు ప్రెగ్నెన్సీ రాకపోతుందంటే వాళ్ళు uterine polyps అనేవి కామన్గా కనిపిస్తూ ఉంటాయి. uterine polyps వల్లనే వాళ్ళలో ప్రెగ్నెన్సీ ఒకవేళ ఫామ్ అయినా కూడా అది కంటిన్యూషన్ వరకు ఉండకుండా ఉంటుంది. ఇలా కంటిన్యూషన్ లేకపోవడం వల్ల వాళ్ళకి ఎర్లీగా అబార్షన్స్ కానివ్వండి, దాన్ని మిస్క్యారేజ్ అంటూ ఉంటాం, ఇలాంటివి కామన్ గా చూస్తూ ఉంటారు. ఇంకా దీన్ని ఎలా మనం తెలుసుకోవాలంటే ఎవరిలో అయితే వాళ్ళకి ఎక్కువగా బ్లీడింగ్ అవుతుందో, క్లాట్స్ పడుతూ ఉంటాయో, పీరియడ్స్ అప్పుడు పెయిన్ అన్బీరబుల్ గా ఉంటుందో, ఇలాంటి వాళ్ళందరూ నెగ్లెక్ట్ చేయకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్టయితే డాక్టర్స్ వీళ్ళకి అల్ట్రాసౌండ్ సజెస్ట్ చేస్తూ ఉంటారు అనమాట. అంటే ఇలా అల్ట్రాసౌండ్ చేయించుకోవడం వల్ల ఈ పాలిప్స్ అనేటివి ఎర్లీగా డిటెక్ట్ చేసుకోవచ్చు. కొంతమంది ఇది ట్రాన్స్వెజినల్ అల్ట్రాసౌండ్ అంటాం, ఇది గోల్డ్ స్టాండర్డ్ టెస్ట్ అనమాట. ఈ టెస్ట్ చేయించుకోవడం వల్ల ప్రాపర్గా ఎన్ని పాలిప్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ లొకేషన్ పాలిప్స్ ఉన్నాయి, అది పాలిప్స్ డేంజరస్ అనేది మనం తెలుసుకోవచ్చు అనమాట. కానీ చాలా రేర్ కండిషన్స్ లో మాత్రమే ఈ పాలిప్స్ అనేటివి క్యాన్సర్ గా మారే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇంత కాంప్లికేటెడ్ స్టేజ్ వరకు వెళ్లకుండా మనం ఎర్లీగా టెస్ట్ చేయించుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్స్ తీసుకోవడం అవసరం ఉంటుంది. కొంతమందిలో ఏమవుతుందంటే పాలిప్స్ అనేవి ఎక్కువగా గ్రోత్ అయ్యి మొత్తం మల్టిపుల్ పాలిప్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. ఇలా ఎండోమెట్రియం మొత్తం పాలిప్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. ఇలాంటి కండిషన్స్ లో ఏముంటుందంటే గర్భాశయం మొత్తం రిమూవ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మనం ఈ స్టేజ్ ని ఎర్లీగా ఐడెంటిఫై చేసుకుని ప్రాపర్ గా మెడిసిన్స్ తీసుకోవడం అవసరం ఉంటుంది, సర్జరీ వరకు వెళ్లకుండా. దీనికి అలోపతి ఏం చేస్తారు మెయిన్ గా అంటే హార్మోనల్ టాబ్లెట్స్ యూస్ చేస్తుంటారు. ఆల్రెడీ ఈస్ట్రోజన్ డామినెన్స్ వల్లనే ఈ uterine polyps ఫామ్ అవుతాయి. కానీ ఇంకా ఎక్స్ట్రాగా హార్మోనల్ టాబ్లెట్స్ యూస్ చేయడం వల్ల అది ఇంకా హార్మోనల్ బ్యాలెన్స్ అయ్యి అది సైజ్ ఇంకా పెరిగేలాగా, ఇంకా మల్టిపుల్ పాలిప్స్ వచ్చేలాగా చేస్తుంది అనమాట. ఇలా లాంగ్ టర్మ్ గా హార్మోనల్ పిల్స్ యూస్ చేయడం వల్ల ఫ్యూచర్లో మెనోపాజ్ తర్వాత కూడా చాలా కాంప్లికేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. లైక్ పోస్ట్ మెనోపాజ్ బ్లీడింగ్ అవ్వనివ్వండి, ఇలాంటివి చాలా కాంప్లికేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇంకా వాళ్ళకి ఏదైతే సిమ్టమ్స్ ఏవైతే ఉంటాయో, పెయిన్ అంటే పెయిన్ కిల్లర్స్ యూస్ చేస్తారు. ఇంకా వాళ్ళకి NSAIDs ఇస్తుంటారు అనమాట, అంటే non steroid anti inflammatory drugs.
ఇలాంటి లాంగ్ టర్మ్గా యూజ్ చేయడం వల్ల వాళ్ళకి బరువు పెరగడం, మూడ్ స్వింగ్స్ రావడం, ఇంకా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవడం వంటి కామన్గా చూస్తూ ఉంటారు. ఇలాంటి కండిషన్స్ మనం ఏం చేయాలంటే ఆల్టర్నేటివ్ సిస్టమ్ వెతుక్కోవాలన్నమాట. ఈ ఆల్టర్నేటివ్ మెడిసిన్స్లో మెయిన్ వచ్చేసి హోమియోపతి అనమాట. హోమియోపతి ఎలా యాక్ట్ చేస్తుంది కండిషన్స్లో అంటే, ఏదైతే ఈస్ట్రోజన్ డామినెన్స్ ఉంటుందో, అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుందో, ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని న్యాచురల్గా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం హోమియోపతి ద్వారా దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. దీనివల్ల ఆ పాలిప్స్ సైజ్ తగ్గిపోయేలాగా ఉంటుంది. ఇంకా అదేవిధంగా ఇంకా ఎక్కువ పాలిప్స్ రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. సిమ్టమ్స్ ఏవైతే ఉన్నాయో హెవీగా బ్లీడింగ్ అవ్వనివ్వండి, లేదంటే పీరియడ్స్ సమయంలో క్లాట్స్ అవ్వనివ్వండి, అన్బేరబుల్ పెయిన్ అవ్వండి, వీటన్నిటిని మనం హోమియోపతి మందుల ద్వారా తగ్గించుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ కండిషన్ మనం ఎర్లీ స్టేజ్ కంట్రోల్ చేసుకోవచ్చు. దీనివల్ల ప్రెగ్నెన్సీ ఈజీ పాసిబిలిటీ ఉంటుంది. అదే విధంగా కాంప్లికేషన్ రాకుండా, మిస్క్యారేజ్ జరగకుండా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. కాబట్టి మీలో ఎవరైనా uterine polyps బాధపడుతున్నట్టయితే నెగ్లెక్ట్ చేయకుండా contact Fidicus homeopathy. Thanks for watching.
Fidicus Homeopathy.